మిథున దేవాల గురించి అసలు విషయం తెలుసుకున్న తర్వాత వీళ్ళ నాటకాన్ని నిజం చేయడం కోసం బేబమ్మ రంగంలోకి దిగింది. అదిరిపోయే ప్లాన్ వేసింది. వీళ్ళిద్దరితో దాంపత్య వ్రతం పేరుతో వీళ్ళిద్దరిని ఒకటి చేయాలని అయితే కంకణం కట్టుకుందనమాట. అయితే ఇద్దరు కలిసి గుడికి వెళ్తారా, అక్కడ బేబమ్మ మాటలు విని ఒకసారిగా షాక్ అయిపోతారు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు బేబీ అని అయితే మిథున అంటూ ఉంటే, ఇక దేవా కూడా ఇలాంటివన్నీ నాకు నమ్మకాలు లేవు, నాకు నచ్చవు కదా, ఎందుకు ఇలాంటివి చేయిస్తున్నావు, మేము చెయ్యం పో అని అయితే అనడంతో ఇక బేబమ్మ గుండె నొప్పి వచ్చిందని అన్నట్టు యాక్టింగ్ మొదలు పెడుతుందనమాట. ఈ ముసలిదాని కోరికను మీరు నెరవేర్చలేరా, మీ ఇద్దరు కలకాలం సంతోషంగా ఉండాలనే కదా నేను కోరుకుంటున్నాను, నా కోసం ఆ మాత్రం చేయలేరా, మీరు నో అంటుంటే నా గుండె ఆగిపోతాను అంటుంది, సరే నేను చచ్చిపోతానులే నేను చచ్చిపోతానులే అని వాళ్ళిద్దరిని బెదిరిస్తుంది అనమాట. అయితే మిథునేంటి, అతనికి ఇష్టం లేదు అన్నప్పుడు ఎందుకు బేబీ ఇబ్బంది పెడతారు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. అతనికి ఇష్టం లేదు అంటే నీకు ఇష్టమనే కదా, మరి ఎందుకు, ఇద్దరికి ఇష్టమే నాకు తెలుసు, మీరిద్దరు పైకి అలా మాట్లాడుతున్నారులే కానీ అని చెప్పని దాంపత్య వ్రతంలో మొదటి ఘట్టంగా వాళ్ళిద్దరిని కోనేటి స్నానాలు చేయమని చెప్తుంది. అయితే వీళ్ళిద్దరు కలిసి ఏం చేస్తారంటే విడివిడిగా స్నానాలు చేస్తారు. విడివిడిగా స్నానాలు చేస్తే నాకేం వస్తుంది, మీ ఇద్దరు ఎలా కలుస్తారు, అలా కాదు ఇద్దరు కలిసి స్నానం చేయాలి, భార్యాభర్త అన్నాక ఇద్దరు కలిసే చేయాలి ఈ కోనేటిలో స్నానం, అదే దాంపత్య వ్రతంలో మొదటి ఘట్టం అన్నట్టు చెప్తూ ఉంటుందన్నమాట. అయితే అతనికి ఇష్టం లేదంటున్నాడు కదా బేబీ, ఎందుకు ఇబ్బంది పెట్టడం మరలా మిథున అనేసరికి, సరే నేను చచ్చిపోవాలా, నేను చచ్చిపోనా, నా గుండె నొప్పి వచ్చేస్తుంది అని అనడంతో, లేదు లేదులే నువ్వేం చావద్దులే కానీ మమ్మల్ని చంపలే కానీ అని చెప్పని దేవ మిథునని దగ్గరకు తీసుకోబోతూ ఉంటే, రే అలా కాదురా, నడుము మీద చెయ్యి వేసి మిథునని దగ్గరకు తీసుకొని అప్పుడు ఇద్దరు ఒకేసారి స్నానం చేయాలని అంటూ ఉంటే, మిథునకి ఎప్పుడైతే దేవ నడుము మీద చేయి వేస్తాడో మటాష్ అయిపోయింది ఇంకా సీను. ఇక మిథున కూడా దేవ భుజం మీద చేయి వేసి ఇద్దరు అయితే కౌగిలించుకోవడం జరుగుతుంది. ఇక మిథునకైతే కళ్ళు తెరుచున్నట్టే ఉంటుంది కానీ కళ్ళు ఒక్కసారిగా మూసుకుపోయి ప్రపంచాన్ని మర్చిపోతుంది అనమాట. ఇద్దరు కలిసి అంటే ఇద్దరు కలిసి కౌగిలించుకొని స్నానం అయితే చేస్తారు, అంటే మునుగుతారు, కోనేట్లో మునుగుతారు. ఆ సీన్ చూసిన బేబమ్మ సంతోషం అంతా ఇంత కాదు. ఇది కదా నేను కోరుకుంది, ఇదే కదా నాకు కావాల్సింది అంటూ వాళ్ళిద్దరిని చూస్తూ కానివ్వండి కానివ్వండి అట్లా ఐదు సార్లు మునకలు వేసి అప్పుడు బయటికి రండర్రా అని అయితే చెప్పి వాళ్ళిద్దరూ అలా మునిగిన తర్వాత, దేవుడా అమ్మ శివయ్య పార్వతి వీళ్ళిద్దరిని ఇలాగే ముడిపెట్టేసే తల్లి, వీళ్ళిద్దరు ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా మీరు నువ్వు చేసేసేయాలి, స్ట్రాంగ్గా చేయాలని అయితే చెప్పి ఇద్దరు స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంకొక ప్లాన్ ఉంది అన్నట్టు మాట్లాడుతుంది. ప్లాన్ ఏంటి బేబీ అంటూ దేవా కోపడతాడు. అదే ప్లాన్ కాదురా, ఇంకొక పద్ధతి ఉంది, ఆ పద్ధతి కూడా చెయ్యాలి, మీ ఇద్దరు ఈ తడి బట్టలతో ప్రదక్షిణాలు చేసిరండి, ఆ తర్వాత ఏం చేయాలి పూజారి గారు చెప్తారు, పూజారి గారు అంతా సిద్ధం చేశారు కదా అంటూ సైగలు చేస్తూ నవ్వుతూ ఉంటే భలే కా అయితే ఏం వీళ్ళిద్దరూ కలవడమే కదా మనకు కూడా కావాల్సిన ట్విస్ట్. అందుకే బేబమ్మ ద్వారా వీళ్ళిద్దరూ కలవడం ఖచ్చితంగా ఖాయం. ఇక మీద నుంచి మంచి మంచి ఎపిసోడ్లు అయితే.